నమస్తే అండి. మనం తీసుకునే ఆహారంలో ముఖ్యమైన ప్రోటీన్స్, విటమిన్స్, ఫ్యాటీ యాసిడ్స్ ఇవన్నీ ఉండడం వల్ల మనకు శరీరానికి అవసరమైన ఇవన్నీ లభిస్తుంది, పోషకాలు లభిస్తుంటాయి. మరి ముఖ్యంగా సంతానం లేని వాళ్ళల్లో వీర్య కణాలు తక్కువ ఉండే జెంట్స్లో కొన్ని పద్ధతులు పాటించడం వల్ల తిరిగి నార్మల్గా తీసుకురావచ్చు. సెలీనియం కాంటెంట్ చాలా ఇంపార్టెంట్ అనమాట. అది మనకు ఈ సన్ఫ్లవర్ సీడ్స్లో, తర్వాత గుమ్మడి విత్తనాలలో, దాని తర్వాత వచ్చేసి ముఖ్యమైన ఈ ఆల్మండ్స్ ఇలాంటివి ఉండడం వల్ల వాటిల్లో ఈ పోషక విలువలు చాలా ఉంటాయి. వీటి వల్ల వీర్య వృద్ధి కలుగుతుంది, సంతానం కూడా కలిగే అవకాశాలు ఉంటాయి. ఇన్ కేస్ ఏమైనా పెథలాజికల్ డిసీజెస్ ఏమైనా ఉంటే దాన్ని కంపల్సరీగా మందు వాడుకోవాల్సి ఉంటుంది. ఇవి చిన్న టిప్స్ అనమాట మీకు చెప్పింది. ఒకవేళ అన్నీ బాగుండి అప్పటికి మనకు వీర్యకణాలు తక్కువ ఉన్నాయంటే నేను చెప్పిన టిప్ ఫాలో అవ్వండి, సక్సెస్ అవుతుంది. ఇంకేమైనా అదర్ డిసీజెస్, బీపీ కానీ లోపల ఇంటర్నల్గా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే ఖచ్చితంగా ఎక్స్పీరియన్స్ డాక్టర్ని కలవండి. హోమియోపతిలో ఎక్సలెంట్ మందులు ఉన్నాయి, ఖచ్చితంగా మీకు సక్సెస్ అనేది వస్తుంది. నమస్తే.